నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ ఎన్నికలకు మోగిన నగారా. కోల్ మాఫియాకు నాయకుడిలా తెలంగాణ సీఎం కేటీఆర్. కూలిన విద్యుత్ స్తంభం త్రుటిలో తప్పించుకున్న విద్యార్థి. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దుత్తలూరు ఎంపీడీఓ కార్యాలయంలో జనరల్ విజిట్. వైభవంగా ఎల్లమ్మ జాతర, భారీగా తరలివచ్చిన భక్తులు. మేడారం జాతరకు వెళ్లే చిన్నపిల్లలకు, వృద్ధులకు జియో ట్యాగ్ వేస్తున్న పోలీసులు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్రంలో 7 నగరపాలక సంస్థలు, 116 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగనున్నాయి. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో పాటు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సమావేశమై ఎన్నికల నిర్వహణపై చర్చించారు. అనంతరం ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో మేడారం జాతరకు వెళ్లే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించారు ఆర్టీసీ అధికారులు. ఈ రోజు నుంచి 6 రోజుల పాటు మేడారం జాతరకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు ఆర్టీసీ అధికారులు. ఈ సందర్భంగా పిల్లలకు, వృద్ధులకు జియో ట్యాగ్ వేస్తున్నారు పోలీసులు. అధికారి మురళి మాట్లాడుతూ ఈ సరికొత్తగా రాష్ట్ర ప్రభుత్వం మేడారం జాతరకు వెళ్లే చిన్నపిల్లలకు, వృద్ధులకు జియో ట్యాగ్ చేయాలన్న విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారని తెలిపారు. మేడారం జాతరకు చాలా మంది భక్తులు వస్తారని, భక్తుల సందడితో గతంలో చిన్నపిల్లలు, వృద్ధులు తప్పిపోయిన ఘటనలు చాలా జరిగాయని గుర్తు చేశారు. ఈసారి జియో ట్యాగ్ విధానంలో తప్పిపోయిన పిల్లలు, వృద్ధులు వెంటనే వారి కుటుంబ సభ్యులకు ఎక్కడ ఉన్న సమాచారం అందుతుందని తెలిపారు. ఈ జియో ట్యాగ్ చేయటం వల్ల భక్తులు, వారి పిల్లలు, వృద్ధులు సురక్షితంగా మేడారం జాతరకు వెళ్లి వస్తారని అన్నారు.
అటు పోవాలి, ఎగబడతా.
మన పేరు? పేరు?
అయాన్ష్ మహాదేవ్.
మరి రెండు రాసిన.
ఫోర్ దాన్ని.
పేరు మురళి, సబ్ ఇన్స్పెక్టర్ని, పోలీస్ డిపార్ట్మెంటు. ఇందులో ఇంటెలిజెన్స్ విభాగంలో వర్క్ చేస్తుంటాను నేను. అయితే ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ వచ్చేసి ఈసారి మేడారం జాతరలో ఎక్కువ పబ్లిక్ ఉంటుంది కాబట్టి, సో ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే పిల్లలు తప్పిపోయే అవకాశం ఉంటుంది. హ్యూజ్ క్రౌడ్ ఉండడం వల్ల పిల్లలు లేదంటే కొందరు పెద్దవాళ్ళు కూడా మిస్ అవుతారు. ఏంటంటే వాళ్ళది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోతారు కదా. ఒకవేళ తప్పిపోయినా వాళ్ళది వాళ్ళు చెప్పుకోలేరు. తర్వాత కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు దొరకడానికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ దానివల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఇలాంటి ఇష్యూని సాల్వ్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ జియో ట్యాగింగ్ బేస్డ్ ఒక మన QR code based wrist band అనేది పెడితే బాగుంటుంది. అలాంటి ఒకవేళ అది పెట్టినప్పుడు వాళ్ళు ఒకవేళ తప్పినా ఎవరికి ఆ పిల్లలు వాళ్ళు కనబడ్డా వాళ్ళు దొరకడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇది పెడితే బాగుంటుంది స్టార్ట్ చేశారు. ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఇందులో ఇంటెలిజెన్స్ విభాగం అనేది హ్యాండిల్ చేస్తుంది. మనకు విఐ వాళ్ళు కొంతవరకు హెల్ప్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మనకు క్యూఆర్ కోడ్ మన రిస్ట్ బ్యాండ్ అనేది ఇలా ఉంటుంది. ఇది ఎట్లా కావాలంటే మనకు టోటల్గా 9 bus stations, 2 railway stations ఉన్నాయి. సో ఇది ఒకసారి మీరు చూసుకుంటే మనకు ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయి అనేది మొత్తం ఉంది. ఇందులో మనం అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాము. సో ఈ సెంటర్స్కి వచ్చేసి వాళ్ళ తల్లి తండ్రి లేదంటే గార్డియన్ ఎవరైనా పర్లేదు. సో పలానా చిన్న పిల్లవాళ్ళు లేదంటే వృద్ధులు, స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ సో ఉంటే వాళ్ళను తీసుకొని వచ్చి రిజిస్ట్రేషన్ సెంటర్కి తీసుకొని వచ్చేసి వాళ్ళ డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ నాన్నగారి పేరు, అమ్మగారి పేరు, ఎవరైనా వాళ్ళ పేరు కొంచెం చెప్తే మనం ఏంటంటే ఎంట్రీ చేసుకుంటాము. ఎంట్రీ చేసుకొని ఈ క్యూఆర్ కోడ్ అనేది ఇష్యూ చేస్తాం వాళ్ళకి. సో తర్వాత ఈ క్రౌడ్లో ఒకవేళ ఇన్ కేస్ అనుకోకుండా వాళ్ళు తప్పిపోతే వాళ్ళని ఈ క్యూఆర్ కోడ్ నుండి మనం ఈజీగా కనిపెట్టగలుగుతాం. వాళ్ళ పేరెంట్స్కి ఇమీడియట్గా కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది క్యూఆర్ కోడ్ అనేది. సో మనకి కంపల్సరీ ఏజ్ అంటే 0 నుండి మన ఇప్పుడు చిన్న పిల్లల నుండి ఒక 6 ఇయర్స్ వరకు వేస్తున్నాము. అండ్ 60 అండ్ ఎబో వాళ్ళకి కూడా వేస్తున్నాము. సో కంపల్సరీ ఆ ఏజ్ అని కాకుండా any person, but they can't express their self. వాళ్ళ గురించి వాళ్ళు ఎవరైనా చెప్పుకోలేకపోయినా, వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వాళ్ళ అడ్రస్ ఎవరైనా చెప్పుకోలేకపోతే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. సో ఇది కంపల్సరీ పబ్లిక్ ఎవరైతే మేడారం జాతరకు వెళ్తున్నారో ఈ ప్రజలందరూ కంపల్సరీగా ఉపయోగించుకోవాలని మా తరఫున కోరుతున్నాం.
నారాయణపేట మండలం లింగంపల్లి గ్రామంలో వెలిసిన ఎల్లమ్మ జాతర ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. 5 మంగళవారాలు జరిగే జాతరకు మొదటి వారం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ పూజారి బైండోలు కలిసి అమ్మవారి భక్తురాలు సాయమ్మకు వేపాకుతో పట్టం కట్టి నోటికి తాళం వేసిన అనంతరం పచ్చకుండలు సిద్ధం చేసిన బోనంతో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు చేసి జాతరను లాంఛనంగా ప్రారంభించారు. పెద్ద బోనం సమర్పణ అనంతరం భక్తులు అమ్మవారికి బోనం సమర్పించి కోళ్లు, మేకలను నైవేద్యంగా సమర్పించారు. జాతరకు చుట్టుపక్కల గ్రామాలతో పాటు మహబూబ్ నగర్, హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బాపూజీ నగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. టపాకాయల తయారీలో ఉపయోగించే పేపర్ రూల్స్ పరిశ్రమలు షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు అంటుకోవడంతో క్షణాల్లో పరిశ్రమ గోదామంతా పొగలు వ్యాపించాయి. అది గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా ఆర్పివేశారు. ఈ ప్రమాదంలో పేపర్ రోల్స్ తయారీకి ఉపయోగించే యంత్రాలు, సామాగ్రి, బైక్ పూర్తిగా దగ్ధమయ్యాయి. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. దుత్తలూరు, వరికుంటపాడు, వింజమూరు మండలాల్లోని పలు శాఖల అధికారులతో సమావేశమయ్యారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దత్తలూరు ఎంపీడీఓ కార్యాలయంలో దత్తలూరు, వింజమూరు, కలిగిరి మండలాలకు చెందిన పలు శాఖల అధికారులతో మాట్లాడారు. వివరాల ప్రకారం అనంతరం సలహాలు అందజేశారు. ప్రజల సమస్యలు ఎటువంటి ఆలస్యం లేకుండా సంబంధిత శాఖల అధికారులు పరిష్కరించాలని అన్నారు. ఈ సమావేశంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
NRGs 100% NRGs 7 అంగుళాల థిక్నెస్.
ఏ రామాలయం కావాలా ఇంకా? నాకు అర్థమైందండి, గుడి లేదంటే గుడి లేదు కదా ఇప్పుడు.
మేము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళాలంటే వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది సార్.
సో రిప్రజెంటేషన్ ఇచ్చేసండి ఎంఆర్ఓ గారికి.
రాత్రి నుంచి స్మెల్ రావాలి కదా.
మహేష్ అని ఎట్ట గెలిచారు?
మన వంతు కాదు అది. అదే నా బండి అట్ట.
కర్నూలులో ప్రమాదం తప్పింది. అశోక్ నగర్లో కాలువలు మరమ్మతులు చేస్తుండగా ఒక్కసారిగా విద్యుత్ స్తంభం కూలిపడింది. అదే సమయంలో నడుచుకుంటూ ఓ విద్యార్థి వెళ్తున్నాడు. స్తంభం కూలే సమయంలో అది గమనించిన స్థానికులు గట్టిగా అరవటంతో విద్యార్థి అప్రమత్తమయ్యాడు. ఈ దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో నమోదు కావడంతో వైరల్ అవుతుంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చూడాలని స్థానికులు కోరుతున్నారు. సింగరేణి సంస్థ ఎన్ని సర్టిఫికెట్లు జారీ చేసిందని మీరొక శ్వేతపత్రం విడుదల చేయండి అని మేం డిమాండ్ చేస్తే ఇంతవరకు సమాధానం లేదన్నారు కేటీఆర్. కొంతమంది కాంట్రాక్టు సంస్థల్ని మీరు ఎందుకు ఎంచుకుంటున్నారు, మిగతా వాళ్ళని ఎందుకు పక్కన పెడుతున్నారు? ఇందులో రింగ్ మాస్టర్ సృజన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి బావమరిది అవునా కాదా అని మేమడిగితే ఇంతవరకు సమాధానం లేదన్నారు కేటీఆర్.
అన్నదమ్ములు దోచుకునే సరిపోవట్లేదంట రేవంత్ రెడ్డి గారికి. హిల్ట్ కుంభకోణం పేరు మీద హైదరాబాద్లోని పారిశ్రామిక వాడల్లో భూములను కొల్లగొట్టడానికి 5 లక్షల కోట్ల విలువ చేసే 9,200 కోట్లు, 9,200 ఎకరాల భూమిని కొల్లగొట్టేదానికి ప్రయత్నం చేస్తే మా పార్టీ బయటికి తీసుకొచ్చింది. అన్నదమ్ముల దోపిడీని అడ్డుకున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నదమ్ముల దోపిడీ సరిపోవట్లేదంట. ఇప్పుడు బావమరిది గారి కళ్ళల్లో ఆనందం కోసం బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం సింగరేణిని ఆయనకు గుత్తకు రాసిచ్చిండు. తెలంగాణ కొంగు బంగారంగా భావించే సింగరేణిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టపగలే కబలిస్తా ఉన్నాడు. అందుకే మేము అడిగినాం ఇవాళ గౌరవ గవర్నర్ గారిని, సార్ మీరైనా ఇన్వాల్వ్ కండి, మీరు కిషన్ రెడ్డి గారికి ఆదేశం ఇవ్వండి, సిబిఐకి ఇస్తారా, సిట్టింగ్ జడ్జికి ఇస్తారా, మీ ఇష్టం, ఎవరికి ఇస్తారో ఇవ్వండి, కానీ ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఈ దుర్మార్గపు వ్యవస్థని ఇటు సోలార్ పవర్లో కుంభకోణం, అటు సింగరేణి ఓబీ గనుల్లో కుంభకోణం, దీన్ని అడ్డుకోండి, దీన్ని వెంటనే నివారించండి, ప్రజా సొమ్మును కాపాడండి అని చెప్పి కార్మిక లోకం తరపున, సింగరేణి కార్మిక సోదరుల తరపున వారికి విజ్ఞప్తి చేశాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మున్సిపల్ ఎన్నికలకు మోగిన నగారా. కోల్ మాఫియాకు నాయకుడిలా తెలంగాణ సీఎం కేటీఆర్. కూలిన విద్యుత్ స్తంభం త్రుటిలో తప్పించుకున్న విద్యార్థి. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దుత్తలూరు ఎంపీడీఓ కార్యాలయంలో జనరల్ విజిట్. వైభవంగా ఎల్లమ్మ జాతర, భారీగా తరలివచ్చిన భక్తులు. మేడారం జాతరకు వెళ్లే చిన్నపిల్లలకు, వృద్ధులకు జియో ట్యాగ్ వేస్తున్న పోలీసులు.